హలో అండి, welcome back to my channel Akhi Jewellery. ఈ వీడియోలో కలెక్షన్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోదండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Please subscribe my channel for more updates. ఇది వచ్చేసి లాంగ్ హారం విత్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. Real C Z handmade chains అండి. మీరు ఏ తీసుకున్నా సరే two thousand two hundred rupees only అండి. ఇందులో ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. ఈ మోడల్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. మీరు ఏది తీసుకున్నా సరే two thousand three hundred rupees only అండి. రిచ్ అండ్ గ్రాండ్ లుక్ని అయితే ఇస్తాయండి. చాలా బాగున్నాయండి కలెక్షన్ వచ్చేసి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. త్వరగా బుక్ చేసుకోండి. మీకు ఏ కలెక్షన్ వచ్చినా సరే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పైన ఉన్న నా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో పెట్టి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా బుక్ చేసుకోండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ ఇవే ప్రోడక్ట్ కావాలి, సేమ్ కావాలి అంటే టైం టేకింగ్ అయితే పడుతుందండి. అందుకే త్వరగా బుక్ చేసుకోండి. అయితే అన్ని ప్రీమియం క్వాలిటీ అండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, త్వరగా బుక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం please subscribe my channel for more updates. అలాగే thank you for watching. Thank you everyone.